Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో అయితే ఇప్పటి వరకు చూసిన తనుజ ఒక్క ఎత్తు అయితే ఈరోజు తనుజని చూడబోయేది మరొక ఎత్తు అని చెప్పాలి. క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో అయితే ఇంకా అసలు విషయానికి వస్తే హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా అమ్మ తనుజ, నువ్వు ఏ టాస్క్లు ఆడావు, నువ్వు ఒకవేళ విజయం సాధించిన టాస్క్లు ఆడినా సరే ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి కదా అంటూ ప్రతి ఒక్కరు కూడా తనుజాని టార్గెట్ చేసి మాట్లాడిన సందర్భం చాలా చూసాం మనం. కానీ ఈరోజు తనుజ ఆడిన టాస్క్లకి ఎవడైనా సరే సరే సలాం చెయ్యాల్సిందే. ఇంకా అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 9వ వారానికి సంబంధించిన క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్ పెట్టారు కదా బిగ్ బాస్. అయితే ఈ మొదటి level, second level, third level అంటూ మొత్తం బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం 4 లెవెల్ టాస్క్లు అయితే కంప్లీట్ అయ్యావి. ఈ ఫోర్త్ లెవెల్ టాస్క్లో కూడా తనుజ అయితే విన్నర్ అయ్యి విజయం సాధించడం జరిగింది. మొత్తానికి ముందుగా అయితే కళ్యాణ్ని, ఆ తర్వాత నిఖిల్ని, ఇంకా ఆ తర్వాత డెమన్ పవన్ని, ఇంకా అలాగే సంజనాని, మొత్తం నలుగురు కంటెస్టెంట్స్ని కూడా మొత్తం రిమూవ్ చేసింది క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో. ఇంకా చివరిగా అయితే ఇంకా తనుజయే ఈ క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో వచ్చి విజయం సాధించింది ఈ ఫోర్త్ లెవెల్ టాస్క్లో కూడా. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో నువ్వేం గేమ్లు ఆడావు, నువ్వు ఎవరు సపోర్ట్ లేకుండా ఆడలేవు కదా అని అన్న అందరికీ కూడా నోరు మూసేటట్లుగా అయితే ఈరోజు తన సత్తా ఏంటో చూపించి టాస్క్లో అయితే తన సత్తా చూపించుకుని విజయం సాధించడం జరిగింది. అయితే ఇది తనుజ ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తనుజ ఆటకి ఇన్ని రోజుల తర్వాత తనుజ ఆట చూసే ప్రతి ఒక్కరు కంటెస్టెంట్స్ కూడా షాక్ అయిపోతూ చూశారు తనుజ వైపు. తనుజ ఈ విధంగా అయితే విన్నర్లో దూసుకొని వెళ్ళిపోతుంది, టాస్క్లో కూడా దూసుకెళ్ళిపోతుంది అనడంలో ఏం మాత్రం కూడా సందేహం లేదు తనుజాకి.